Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 119వ అధ్యాయం 129 నుండి 136 వచనములు. నీ శాసనములు ఆశ్చర్యములు, కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. నీ వాక్యములు వెల్లటి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. నీ ఆజ్ఞలెందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఒగర్చుచున్నాను. నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపం నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశమును నేను అనుసరించున్నట్లు మనుషుల బలత్కారం నుండి నన్ను విమోచింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము, నీ కట్టడలు నాకు బోధింపుము. జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని వాక్కు నిండా దేవుని ఆశ్చర్యకరమైన సత్యాలు, వాగ్దానాలు, ఆదేశాలు, వెల్లడైన రహస్యాలు ఉన్నాయి. కానీ కేవలం దేవుని వాక్కును పొగిడి ఊరుకుంటే సరిపోతుందని రచయిత అనుకోలేదు. దానికి విధేయుడు కావాలని అతని కోరిక. వాక్కును ప్రశంసిస్తే దీవెనలు రావు, లోబడితేనే. 130 వచనంలో నీ వాక్యము వెల్లడి అగుటతోండనే వెలుగు కలుగుని అని అంటున్నాడు కీర్తనాకారుడు. ఇక్కడ వెలుగు అంటే జ్ఞానం అని అర్థం. అంటే దేవుని వాక్యం అజ్ఞానములో ఉన్న మనకు మన మనోనేత్రను తెరిచేలా చేసి సరైన మార్గంలో నడిపిస్తుంది. దేవుని వాక్కు మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శి. ఎలా నడుచుకోవాలో, గమ్యమేమిటో ఖచ్చితంగా మనకు చెప్తుంది. దాన్ని నిర్లక్ష్యం చేసిన, నిరాకరించిన మనం చీకటినే కోరుకుంటున్నామన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు. మనం అంధకార లోకంలో జీవిస్తున్నాం. దాని నిండా మత సిద్ధాంతాలు, వేదాంత ఉపదేశాలు, దేవుని గురించి, పాప విముక్తి గురించి తప్పుడు ఊహాగానాలు, నరకానికి తీసుకుపోయే పాకుడు పట్టిన చీకటి దారులు ఉన్నాయి. మనం కూడా రచయితలాగానే దేవుని వాక్కు గురించిన గ్రహింపు కోసం రొప్పుతూ ఉండాలి. దాన్ని పట్టించేందుకు వీలైన పద్ధతులన్నిటినీ ఉపయోగించాలి. దేవుడు తమ నుండి ముఖం తిప్పేసుకున్నాడని, తమ బాధలకు కష్టాలకు తమను వదిలేశాడని విశ్వాసులకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో మన సొంత అభిప్రాయాలను, మనోభావాలను నమ్మకూడదు. దేవుని మార్పులేని వాగ్దానాలపైనే నమ్మకం ఉంచాలి. మన శత్రువులు మనపై అధికారం చలాయించటం విచారకరమైన విషయం. మనకు అగర్భ శత్రువైన పాపం మనల్ని ఏలడం మరింత విచారకరం, ప్రమాదకరం కూడా. పాపం బారి నుంచి విడుదల లభించటం అనేది జీవితంలో దేవుని వాక్కులోని శక్తి మూలంగానే. మనుషుల బలాత్కారం నుండి విడిపింపబడాలి అంటే దేవుని వాక్యానుసారంగా మనం జీవించాలి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 16 వచనంలో, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తంగా పాపమునికే గాని నీతి నిమిత్తంగా విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదరని మీరు ఎరుగరా అని రాయబడి ఉన్నది.
మనుషులు తమకు పాపం చేసేందుకు స్వేచ్ఛ ఉందనుకోవచ్చు. నిజానికి వారు పాపం చేయడమే వారికి స్వేచ్ఛ ఏమీ లేదని, వారు పాపానికి బానిసలని తెలియజేస్తున్నది. వారు పాపానికి లొంగితే పాపం వారిపై పట్టు సంపాదించుకుంటుంది. వారిని అలా చేజిక్కించుకొని మళ్లీ మళ్లీ పాపం చేయిస్తుంది. ఈ దారి తిన్నగా మరణానికి నడుపుతుంది. మనకు అందుబాటులో వేరొక దారి ఒక్కటే ఉంది. అది దేవుని పట్ల విధేయత దారి. అంటే పాపాన్ని విసర్జించి మనకు మనం దానికి చచ్చిన వారంగా ఎంచుకోవడం. ఈ మార్గం నీతి న్యాయాలకు నడిపిస్తుంది. ఈ రెండు దారులకు మధ్య దారి ఏదీ లేదు. దేవుని వాక్కులో ఉన్న ఆజ్ఞలను సంపూర్ణంగా నెరవేర్చాలంటే మనుషుల దౌర్జన్యం నుంచి విడుదల అవసరమే. దేవుని శిక్ష అంటే ఏమిటో, ఆపదలంటే ఏమిటో, పాపుల మీదికి అవిధేయుల మీదికి వచ్చే బాధలు, విపత్తు, నాశనం ఏమిటో ఈ రచయితకు కొంతవరకు తెలుసు. అందుకే ఇతడు ఏడుస్తున్నాడు. యెషయా, యిర్మీయా లాంటి ప్రవక్తలు తమ ప్రజల విషయమై కన్నీరు కార్చినట్లు మనం వారి రాసిన గ్రంథాల్లో చూస్తాం. ఎందుకంటే ప్రజలు దేవుని మాటకు లోబడక ఉండటం బట్టి. లూకా సువార్త 19:41 యేసు ప్రభు యెరూషలేము పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఆయన ఏడ్చినట్లు చూస్తాం. ఎందుకంటే శిలువ హింసలు అక్కడ ఆయన కోసం ఎదురు చూస్తున్నాయి. కానీ ఆయన తన కోసం ఏడవలేదు. దుఃఖాలకు గురైన వాడు అని యెషయా గ్రంథం 53 అధ్యాయం 3వ వచనం సెలవిస్తుంది. అయితే ఆయన దుఃఖం ఇతరుల విచారకరమైన స్థితి కారణంగానే. నిజమైన విశ్వాసి కూడా ఇతరులు దేవుని మాటకు లోబడక జీవిస్తుంటే వారి విషయమై దుఃఖిస్తారు. మరి వాక్యం వింటున్న నీవు నశించిపోతున్న అనేక మంది నిమిత్తం దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నావా? దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అవును ప్రభా, నీ వాక్యము నిండా తండ్రి నీ ఆశ్చర్యకరమైన సత్యాలు, వాగ్దానాలు, ఆదేశాలు, రహస్యాలు ఉన్నాయి. దేవా తండ్రి, నైనా మేము నీ వాక్యాన్ని పొగుడుతూ తండ్రి నైనా ఊరుకుంటే సరిపోతుందని అనుకుంటే మేము భ్రమపడిన వారమే అవుతాం. కానీ ఆ వాక్యానుసారంగా, ఆ వాక్యానికి లోబడే వారంగా మేము ఉండాలి అని అయా తండ్రి దావీదు భక్తుని ద్వారా అయా తండ్రి మీరు సెలవిచ్చిన మాటను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, నేను వాక్యాన్ని ప్రశంసిస్తే దీవెనలు రావు, కానీ ఆ వాక్యానికి లోబడితేనే వస్తాయని అయా మీరు మాట్లాడారు. అవును ప్రభా తండ్రి, ఎవరైతే వాక్యాన్ని నిరంతరం ధ్యానిస్తుంటారో తండ్రి, ధ్యానిస్తున్న వారికి నీ వాక్యం ఎప్పుడైతే ప్రభ వెల్లడవుతుందో తండ్రి నైనా వారి జీవితాలలో జ్ఞానం ఉదయిస్తుంది. ఆ జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో, వారి మనోనేతలు ఎప్పుడైతే తెరుచుకుంటారో అప్పుడు నైనా తండ్రి నీ వాక్యానుసారంగా జీవించటానికి అయా తండ్రి వారు తండ్రి నేను సిద్ధమవుతారు. నైనా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. కాబట్టి అయా తండ్రి మా మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం తండ్రి. మేము ఎక్కడికి వెళ్ళాలో తండ్రి నైనా మాకు నిర్దేశించమని అడుగుచున్నాం. చీకటిల నుంచి వెలుగులోకి మమ్మల్ని నడిపించారు కదా, ఆశ్చర్యకరమైన వెలుగులోకి నడిపించారు కాబట్టి మా ఎడల కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రినైనా మత సిద్ధాంతాలు, వేదాంత ఉపదేశాలు, నీ గురించిన పాపిక్తి గురించి తప్పుడు ఊహాగానాలు, నరకానికి తీసుకుపోయి పాకుడు పట్టిన చీకటి దారులు ఉన్నాయి. అయితే వాటి జోలికి మేము వెళ్లకుండా జ్ఞానంతో నడుచుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించండి, సహాయం చేయండి. కొన్నిసార్లు నైనా మాకు బాధలు, కష్టాలు అయ్యా వచ్చినప్పుడు అయ్యో నువ్వు వదిలేసేవేమోనని అయ్యా తండ్రి మాకు అనిపిస్తుంది. కానీ ఎంత దుర్మార్గులం ప్రభా, నువ్వు ఎన్నడైనా మా చెయ్యి వదిలిపెడతావా తండ్రినైనా? వదిలిపెట్టవు ప్రభా. మా సొంత అభిప్రాయాలు, మా మనోభావాలను బట్టి మేము అలా అనుకుంటున్నాం. దేవా మమ్మల్ని క్షమించండి అయ్యా. నీ మార్పులేని వాగ్దానాలపై నమ్మకం ఉంచుటకు మాకు నేర్పించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. పాప మా మీద అధికారం చలాయించకుంటున్నట్లు అయ్యా తండ్రి, పాపానికి బానిసలు కాకుంటున్నట్లు అయ్యా నీ వాక్యానుసారంగా మేము జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అవును ప్రభా, మేము నైనా తండ్రి దాసులంగా తండ్రి పాపానికి అప్పగించుకోకుండా నీతి నిమిత్తము నైనా తండ్రి నైనా ఇదిగో నీకు విధేయత చూపుట కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. పాపం వలన వచ్చు జీతం మరణం, ఆ మరణానికి మేము పోకుండానట్లు నిత్య జీవంలోకి మనం తీసుకుని వచ్చావు. దాన్ని తగిన ప్రవర్తన కలిగి జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అవునైనా అనేక మంది నిమిత్తమై అయా తండ్రినైనా ఇదిగో ప్రభా తండ్రి యెషయా ప్రవక్త గాని, యిర్మీయా ప్రవక్త గాని, నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు కానీ కన్నీరు కార్చినట్టు మేము కూడా నశించిపోతున్న అనేక తండ్రి మేము కూడా నశించిపోతున్న అనేక ఆత్మల విషయమై కన్నీరు కార్చుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో మాకు తెలియదు, కానీ సమస్తం ఎరిగిన దేవుడు కాబట్టి నీకు మొరపెడుతున్నాం, సహాయం చేయండి. మానసికమైన ఒత్తిళ్లు ప్రభా తండ్రి, అప్పుల పాలు నైనా తండ్రి, అయా తన వ్యసనాలు ప్రభా తండ్రి, బెట్టింగ్లంటూ భయంకరమైన పరిస్థితుల్లో ప్రజలు ఉంటున్నారయ్యా. బానిస బ్రతుకును బతుకుతున్నారయ్యా. వారిని క్షమించి వారి ఎడల కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. అయా తండ్రినైనా సహాయం చేయండి నైనా తండ్రినైనా. ఆత్మహత్యలు చేసుకోవాలన్న ప్రేరేపణలు అయా తండ్రి ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉంటున్నారో భయంకర దుష్టశక్తులను విడిపించమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా సహాయం చేయండి నాయన, కనికరించమని అడుగుచున్నాం, దయ చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, సహాయం చేయండి.
అంతేకాకుండా నైనా ఇదిగో ప్రభా తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అలాగే తండ్రి నైనా ఇదిగో దయ్యముల చేత, దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించమని అడుగుచున్నాం. అయ్యా తండ్రి, నీ వాక్యానికి లోబడక ఇష్టానుసారంగా తమ జీవితాన్ని తండ్రి పాపానికి అమ్మివేసుకునేటువంటి ప్రజల విషయమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. కృప చూపించమని అడుగుచుంటున్నాం. నీ రాకడ ఇప్పుడు వస్తే నశించిపోయారు ఎంతోమంది నాయన తండ్రి. అయ్యా కృప చూపించండి. పాపం పెట్టరేగిపోతా ఉంది, ప్రేమలు చల్లారిపోతున్నాయి తండ్రి నాయనా, సహాయం చేసి కృప చూపించండి నాయనా. అయ్యా తండ్రి, మేము మనసు మార్చుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు లోబడే స్వభావాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. బలహీనత నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా సహాయం చేయండి నాయనా, కృప చూపించమని అడుగుచున్నాం. నీవే నాకు దిక్కు, నీవు తప్ప నాకు దిక్కెవరు నాయనా? నీవు తప్ప మా ఆశ్రయ దుర్గమేది? నీవు తప్ప మాకెవరున్నారయ్యా? నిన్నే వేడుకుంటున్నానయ్యా, నీకే మొరపెడుతున్నాం, సహాయం చేయండి నాయనా. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నామయ్యా, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం ప్రభా, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.